Hi, welcome to my channel fun facts of Srushti. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి డిస్కస్ చేయబోతున్నాను. అదేంటంటే tapetum lucidum. Tapetum lucidum ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి. సో మనం చాలా యానిమల్స్ని నైట్ టైం చూసినప్పుడు వాటి ఐస్ షైన్ అవుతూ ఉంటాయి. And most of the time మనం సడన్గా వాటిని చూసి భయపడుతూ ఉంటాం కూడా. సో ఇలా షైన్ అవ్వడానికి ఉన్న రీజన్ నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దానికి నేను ఒక బెస్ట్ యానిమల్ని సెలెక్ట్ చేసుకున్నాను. అదేంటంటే cat. సో మన హ్యూమన్ హ్యాబిటేట్స్లో క్యాట్స్ని మనం ఎక్కువగా చూస్తుంటాము. అండ్ నైట్ టైం వాటిని చూసినప్పుడు మనం చాలా సడన్గా చూసినప్పుడు వాటి ఐస్ షైన్ అవుతూ ఉంటాయి, బ్లూ are green కలర్లో. వాటిని చూసి మనం భయపడుతూ ఉంటాం. సో ఇలా షైన్ అవ్వడానికి ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే tapetum lucidum. So tapetum lucidum అనేది one of the refractive layer. అంటే లైట్ దాని మీద పడ్డప్పుడు అది రిటర్న్ బ్యాక్ చేస్తుంది. సో ఇలా రిటర్న్ చేయడం వల్ల ఈ cat ఐస్ నైట్ టైం మనం చూసినప్పుడు షైన్ అవుతూ ఉంటాయి. సో ఇది ఎలా జరుగుతుందంటే ఎక్స్టర్నల్ లైట్ cat ఐలోకి ఎంటర్ అయినప్పుడు some of the light absorb చేసుకుంటుంది and rest of the light ఈ టాపెటమ్ లుసీడియంని టచ్ చేస్తుంది. ఈ టాపెటమ్ లుసీడియంని ఎప్పుడైతే లైట్ టచ్ చేస్తుందో ఇది లైట్ను బ్యాక్కి రిఫ్లెక్ట్ చేస్తుంది. దానివల్ల ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ రిఫ్లెక్షన్ వల్ల cat ఐస్ మనకు నైట్ టైం చూసినప్పుడు షైన్ అవుతూ ఉంటాయి. ఇది one of the main reason for cat eyes shining in the dark. And ఇంకొక రీజన్ వచ్చేసరికి ఈ tapetum lucidum అనేది cats యొక్క నైట్ విజన్లో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. సో ఈ రిఫ్లెక్షన్ వల్ల బెటర్ ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుంది. అందువల్ల cats హ్యూమన్స్ కన్నా 6 to 8 times బెటర్గా చూడగలవు నైట్ టైం. సో ఇది one of the main reason cats night hunters అనడానికి. అండ్ ఇంకొక రీజన్ వచ్చేసరికి cats ప్యూపిల్స్ అంటే వాటి కనుబొమ్మలు వర్టికల్గా ఉంటాయి. అంటే మనవి హ్యూమన్స్కి వచ్చేసరికి రౌండ్ షేప్లో ఉంటే క్యాట్స్కి వర్టికల్గా ఉంటాయి. సో ఈ వర్టికల్ షేప్లో ఉండడం వల్ల cats నైట్ టైంలో ఈ ప్యూపిల్స్ ఎక్స్పాండ్ అవుతాయి. అంటే వర్టికల్ పొజిషన్లో ఉన్నాయి కాస్త 136 టైమ్స్ బ్రాడ్ అయిపోయి ఎక్స్పాండ్ అవుతాయి. సో నైట్ టైము బెటర్గా చూడడానికి ఇది కూడా one of the main reason. So ఈ tapetum lucidum లేయర్లో one of the main chemical వచ్చేసరికి రిబోఫ్లావిన్. రిబోఫ్లావిన్ అంటే nothing but vitamin B12. So ఈ రిబోఫ్లావిన్ అనేది ఈ tapetum లుసీడియంలో లేయర్స్ లాగా ఫామ్ అయి ఉంటుంది. అండ్ ఈ లైట్ రిఫ్లెక్షన్కి ఇది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వచ్చేసరికి cats డైక్రోమాటిక్, అంటే అవి రెండు కలర్స్ మాత్రమే చూడగలవు. ఒకటి బ్లూ, రెండోది గ్రీన్. హ్యూమన్స్ లాగా రెడ్ కలర్ చూడలేవు. హ్యూమన్స్ ట్రైక్రోమాటిక్ అంటే మనం మూడు కలర్లు చూడగలం, blue, green, red. So cats మాత్రం రెండు కలర్స్ మాత్రమే చూడగలవు. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే cats గురించి, cats or other animals complete డార్క్నెస్లో A animal కూడా చూడలేదు. వాటికి ఎయిదర్ సన్లైట్ కానీ లేదా స్టార్స్ లైట్ కానీ లేదా మూన్ లైట్ ఉంటే మాత్రమే చూడగలవు. అండ్ మనం ఆ లైట్లో కూడా హ్యూమన్స్ పర్ఫెక్ట్గా చూడలేము. బట్ cats, డాగ్స్ అండ్ జింకలు ఇవి వాటి కళ్ళలో ఉన్న టాపెటమ్ లుసీడియం అనే స్పెషల్ ఫీచర్ వల్ల అవి నైట్ టైం డిమ్ లైట్లో కూడా వాటి టార్గెట్స్ను పర్ఫెక్ట్గా చూడగలవు. This is all about tapetum lucidum. So నేచర్ను explore చేయడం అనేది బిగ్గెస్ట్ అడ్వెంచర్. సో ప్రతిరోజు మనం ఏదో ఒక విషయం గురించి తెలుసుకోగలము మనం రీసెర్చ్ చేస్తే. This is all about tapetum lucidum. Please do subscribe my channel.
Thanks for watching my video.